ఆనంద భైరవి లహరి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే లహరిని ప్రకాష్ తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక లహరి కారు దిగ్గానే ప్రకాష్ కారులో కూర్చుని ఉంటే లహరి ప్రకాష్కి బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఆనంద భైరవి పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనంద భైరవిని గమనిస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవ్ దగ్గరకు వెళ్ళి, చూసారా మీ కూతురు లీలలు అని చెప్పి అంటూ ఉంటుంది. అనన్య ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక లహరి ఇంట్లోకి రాగానే ఆనంద భైరవి లహరి దగ్గరకు కోపంగా వెళ్ళి లహరి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అప్పుడు లీలావతి వచ్చి, ఆనంద ఆవేశపడకు, శాంతంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. నీ కూతురైతే నువ్వు ఆవేశపడకుండా శాంతంగానే ఉంటావా అక్క? లహరి కూతురు కాబట్టే ఆవేశం వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఆ మాటకు లీలావతి బాధపడుతూ ఉంటుంది. అక్క ఆవేశంలో అన్నాను, క్షమించు అక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి క్షమాపణ చెప్తూ ఉంటుంది. అనాల్సినవన్నీ అని ఇప్పుడు క్షమాపణ చెప్తే ఏం ఉపయోగం అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య అనవసరంగా గొడవని పెద్దది చేయాలని చూడకని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, ఆనంద అనన్యను ఏమీ అనకు అని చెప్పి లీలావతి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.